Hi friends, welcome to Beauty of Life. ఈరోజు మనం Mangalagiri లక్ష్మీ హ్యాండ్లూమ్స్ నుంచి ఒక మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి మనకి Mangalagiri ప్లెయిన్ శారీస్కి ఇట్లా బెంటెక్స్ బార్డర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పైన కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుందండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి మనం పర్చేజ్ చేస్తాం కాబట్టి కాస్ట్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. Two thousand one hundred rupees పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. ఎప్పటికప్పుడు న్యూ మోడల్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన Beauty Of Life ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డెలివరీ కూడా చాలా స్పీడ్గా అవుతుందండి. డోర్ డెలివరీ వచ్చేస్తుంది. డిటీడీసీ కొరియర్ నుంచి మనం కొరియర్ అయితే చేస్తామండి. వెంటనే ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చూడండి ఎంత బాగుందో. బ్లాక్కి ఇట్లా డబల్ కలర్ వచ్చిందండి బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు సింగిల్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా కలనేత కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఎక్కువ మంది కలనేత కలర్సే ఇష్టపడుతున్నారండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఇదిగోండి, వైట్ కలర్ శారీ చాలామంది అడిగారండి. వైట్ బేస్ మీద శారీస్ అనేవి మనకి వెంటనే అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి, గ్రీన్ కలర్ శారీ, ఇది ఎంత బాగుందో చూడండి. మీరు వీడియోలో ఏదైతే కలర్ చూస్తున్నారో సేమ్ యాజ్ it ఈస్గా అదే కలర్ అయితే మీకు వచ్చేస్తుందండి. ఇది ఏంటంటే పింక్కి వైట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ మోడల్లో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే మీకు శారీ అనేది అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. Mangalagiri నిజాం బార్డర్ శారీ పట్టు శారీని ఇలా బాందిని ప్రింట్ చేయించామండి. డైయింగ్ చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. ఇది రన్నింగ్ పళ్ళు బ్లౌజే వస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి బాందిని ప్రింట్, షిబోరి ప్రింట్స్ అనేవి స్మాల్ బార్డర్ మీద బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ మోడల్లో కలర్ చార్ట్ ఉందండి. నేను కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉంటున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ మనం బాందిని ప్రింట్ తీసాము, అదే స్మాల్ బార్డర్లో షిబోరి ప్రింట్లు కూడా ఉన్నాయండి. మీరు ఏ శారీ తీసుకున్నా మనకి త్రీ థౌజండ్ రూపీసే పడుతుందండి. ఇదంతా కూడా Mangalagiriలోని లక్ష్మీ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. ఏంటంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలండి, ఆఫ్లైన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే పర్చేజ్ చేసుకోవాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు హోల్సేల్గా కావాలన్నా కూడా మనం హోల్సేల్గా కూడా ఇస్తామండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఫీల్ కూడా మనకి ఏంటంటే జార్జెట్ ఫీల్ అవుతుందండి. బెన్నీ సిల్క్లా ఉంటాయి కదా శారీస్, అలా ఉంటుందన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ని డైయింగ్ చేస్తే ఇలా ఉంటుందండి. కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు బాగా స్మాల్ బార్డర్ అనేవి మార్కెట్లో ట్రెండ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, పర్పుల్ లావెండర్ కలర్లో వచ్చింది. చాలామంది అడుగుతున్నారు కదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా మనకి ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి మీరు పర్చేజ్ చేస్తారు కాబట్టి రీజనబుల్ కాస్ట్లో వస్తుందండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటాము. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. వీడియో స్కిప్ చేయొద్దండి. నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి మనకి బిగ్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే గ్యాప్ వస్తుంది అనమాట టెంపుల్ బార్డర్కి మిడిల్లో. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో వస్తుందండి. పళ్ళుకి వచ్చేసి లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయినే వస్తుందండి. చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. మీకు డైరెక్ట్ వీవర్స్ నుంచే పర్చేజ్ చేస్తారు కాబట్టి two thousand two hundred rupees పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి మనం అప్డేట్ చేస్తూనే ఉంటాము. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి, కల్నేత కలర్లో వచ్చింది. ఇప్పుడు ఏంటంటే బాగా ఇష్టపడుతున్నారండి ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చిన శారీస్ అనేవి చాలా బాగా ఇష్టపడుతున్నారు. వీటిని ఏంటంటే ఏదైనా లాంగ్ ఫ్రాక్స్గా కూడా యూజ్ చేస్తున్నారండి. మీకు కావాలంటే శారీగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. Two thousand two hundred rupees పడుతుందండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తారండి. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. కలనేత కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూనే ఉంటానండి. ఇంకా ఎవరైనా మీరు కావాలి డైలీ అప్డేట్స్ మనకు అనుకుంటే నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీరు ఆ లింక్లో జాయిన్ అవుతే డైలీ అప్డేట్స్ కూడా మీకు వస్తాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ మీరు చూడొచ్చండి. చాలా బాగుంటుంది కలెక్షను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.